హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువును ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా ఇటువంటి టాంగ్స్ ఏంటంటే వేడివేడి ఎగ్స్ ఉడికించి తీయటానికి, అలాగే బంగాళదుంపల్ని తీయటానికి, అలాగే చపాతీలను కాల్చడానికి, చేతికి వేడి తగలకుండా ఉండటానికి మనం ట్యాంక్స్తో తీస్తూ ఉంటాం కదండి. కానీ ఇటువంటి ఇంట్లోన ట్యాంక్స్ లేకుంటే కనుక ఈజీగా ఎలా తీసుకుందామో చూద్దామండి. ఇప్పుడు రెండు సమానంగా ఒకే మాదిరిగా ఉన్న స్పూన్ అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక బట్ట క్లిప్పును తీసేసుకోవాలి. బట్ట క్లిప్పు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా క్లిప్పుకి మనం ఒక రబ్బర్ని అయితే చుట్టేసేసుకోవాలండి. సేమ్ అలానే ఇంకో సైడ్ కూడా చుట్టేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ను తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా రబ్బర్లో నుంచి మనం స్పూన్ అయితే పంపించాలండి. అలాగే రెండవ సైడ్ కూడా ఇలాగే సేమ్ రబ్బర్ను కూడా స్పూన్లో పంపించేసేయాలి. చూసారు కదండి, మనకు ట్యాంక్ అనేది రెడీ అయిపోయింది. అలా ఈజీగా ఇంట్లోనే మనము ట్యాంక్స్ని అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు నేను ఇక్కడ టమాటాలను అయితే పట్టుకొని చూపిస్తున్నాను. మీరు సేమ్ ఇలానే వేడివేడి బంగాళదుంపలు కానీ లేకపోతే కోడిగుడ్లు కానీ ఈజీగా ట్యాంక్స్ లేకున్నా కూడా మనం కేవలం బట్ట క్లిప్పు స్పూన్తో ట్యాంక్స్ని అయితే రెడీ చేసేసుకోవచ్చండి. మీ ఇంట్లో కూడా ట్యాంక్స్ లేకుంటే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అవుతుందండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, పల్లీలు ఏంటంటే మనం చట్నీలు కానీ లేకపోతే మసాలాలు ఇలా చేసేటప్పుడు పల్లీలను వేయిస్తూ ఉంటాం కదండి. కానీ ఇలా వేయించేటప్పుడు మనకు ఒక్కోసారి పల్లీలు ఎక్కువగా ఫ్రై అయిపోయి నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి, అంటే మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే పల్లీల్లో ఇలా కొంచెం వాటర్ వేసి పూర్తిగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మనము ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా మనం వాటర్ వేసి వేయించుకుంటే కనుక మనకు కలర్ అనేది అస్సలు మారదు. అలాగే మనకు పల్లీలు కూడా చక్కగా వేగిపోతాయండి, అసలు మనకు మాడిపోదు కూడా అండి. చూసారు కదండి, రెండు నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనకు ఎంత చక్కగా కలర్ చేంజ్ రాకుండా మాడిపోకుండా ఎంత చక్కగా వేగిపోయాయో మీరే చూస్తున్నారు కదండి. అలాగే మనకు పల్లీల పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అస్సలు మనం కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈజీగా ఇలా అంటే మనకు అలా పల్లీల పొట్టు అనేది వచ్చేస్తుందండి. చూసారు కదండి, మనకి ఎంత ఈజీగా పల్లీలు అనేవి వేగిపోయాయో, అస్సలు మనకు మాడిపోకుండా అలాగే మనకు కలర్ అనేది చేంజ్ కాకుండా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, అందరి ఇంట్లోన ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి. ఇటువంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ కానివ్వండి, లేకపోతే మనం డైలీ గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేవి వేసుకుంటూ ఉంటాం కదండి. అలా మనము ఇయర్ రింగ్స్ వేసుకునేటప్పుడు వెనకాల స్క్రూ అనేది చాలాసార్లు మనకు లూజ్గా అయిపోతూ ఉంటుంది. పిల్లలకి మనం అలానే పెడితే కనుక ఎక్కడ పడిపోతుందో అనే భయంగా కూడా ఉంటుంది కదండి. అలాంటప్పుడు కమ్మలు ఎక్కడ పడిపోతాయనే భయం వేస్తుంది. అలాంటప్పుడు లూజ్గా ఉన్న స్క్రూని టైట్గా అవ్వాలంటే ఇలా ఒక వెల్లుల్లిపాయను తీసేసుకోవాలి.
ఇలా మనము కమ్మని ఒకసారి ఇలా కుచ్చినట్లయితే మనకు స్క్రూ అనేది టైట్గా అవుతుందండి. ముఖ్యంగా గోల్డ్ ఇయర్ రింగ్స్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎప్పుడైనా గోల్డ్ ఇయర్ రింగ్స్ వెనుక ఉండే స్క్రూ అనేది లూజ్గా అయితే కనుక ఇలా స్క్రూని వెల్లుల్లికి గుచ్చి పెడితే కనుక మనకు స్క్రూ అనేది టైట్గా అవుతుంది. మనకు కమ్మలు పడిపోతాయి అనే భయం కూడా ఉండదండి. అలాగే చాలామందికి ఏంటంటే మనకు ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ వేసుకునేటప్పుడు ఇన్ఫెక్షన్ అనేది అవుతూ ఉంటుంది రెడ్గా, అలాగే మనకు చీమ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలన్నా ఇలా మనము ఇయర్ రింగ్స్ని మనం పెట్టుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా మనము వెల్లుల్లికి గుచ్చి మనం పెట్టుకుంటే కనుక మనకు అస్సలు ఇన్ఫెక్షన్ అనేది కాకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మనకు స్క్రూ అనేది టైట్గా టైట్గా కూడా అవుతుందండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి ఎండు ద్రాక్షల్ని మనము సూపర్ మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత ఏదైనా గాజు సీసాలో వేసుకుంటూ ఉంటాం కదండి. కానీ కొన్ని రోజులకు మనము ఓపెన్ చేసి చూస్తే కనుక ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. అలాంటప్పుడు ఎండు ద్రాక్షలు అంటుకోకుండా ఉండాలంటే ముందుగా ఇలా ఒక ప్లేట్లో ఎండు ద్రాక్షలను అయితే వేసే వేసేసుకొని ఇలా సపరేట్గా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంటుకొని ఉన్న ఎండు ద్రాక్షల్ని విడిగా చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని వేసి చక్కగా చేత్తో మిక్స్ చేసుకో మిక్స్ చేసేసుకోవాలండి. అంటే ఎండు ద్రాక్షకు చక్కగా మనకు ఇక్కడ బియ్యం పిండి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూస్తే కనుక మనకు ఎండు ద్రాక్ష ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం గాజు సీసాలో వేసి స్టోర్ చేస్తే కనుక ఎన్ని రోజులైనా మనకు ఎండు ద్రాక్ష ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా సపరేట్గా ఉంటాయండి. ఈ టిప్ అయితే అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నానండి. యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనము వంట పూర్తయిన తర్వాత మనం కిచెన్ని అలాగే స్టవ్ని ఇలా నీట్గా క్లీన్ చేసి ఉంచుకుంటూ ఉంటాం కదండి. కానీ మనం ఎంత చక్కగా నీట్గా ఉంచినా కూడా మనకు ఒక్కోసారి ఏంటంటే సీజన్ని బట్టి మనకు బొద్దింకలు అలాగే ఈగలు అనేవి వాలుతూ ఉంటాయి. బొద్దింకలు అనేవి స్టవ్ పైన అలాగే కౌంటర్ పైన వచ్చేసి మూత పెట్టేస్తూ ఉంటాయి కదండి. అలాగే నైట్ టైంలో స్టవ్ పైన అలాగే కౌంటర్ పైన బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఫుడ్ ఐటమ్ ఏదైనా ఉన్నా కూడా మూత పెట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు బొద్దింకలు ఈగలు రాకుండా ఉండాలంటే ఒక బాక్స్లో ఒక రెండు స్పూన్ల వరకు స్పూన్ తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగు కర్పూరం బిళ్ళలను తీసేసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మనకు పౌడర్లా అవుతుందండి. ఇలా పౌడర్లా చేసేసుకొని మొత్తం మనం చేత్తో కలిపేసుకోవాలి. ఈ పౌడర్ మనకు కిచెన్లోని చాలా బాగా హెల్ప్గా అవుతుందండి. మనం కిచెన్ కౌంటర్ అలాగే స్టవ్ క్లీన్ చేసే ప్రతిసారి కూడాను ఇలా ఒక బౌల్లో మనము చిటికెడు పసుపు అలాగే కొంచెం వాటర్ని అయితే వేసేసుకొని ఏదైనా ఒక క్లాత్తో మనము నీళ్ళల్లో ముంచి మనం కిచెన్ కౌంటర్ టాప్ పైన అలాగే స్టవ్ పైన తుడిస్తే కనుక మనకు మంచి వాసన కూడా వస్తుందండి. అలాగే కిచెన్లో ఎప్పుడైనా మనం నాన్ వెజ్ వండేటప్పుడు ఇలా క్లీన్ చేస్తే కనుక నీసు వాసన అనేది ఈజీగా పోతుంది. అంతేకాకుండా ఈ పసుపు పొడిని మనము డైలీ ఇంట్లోన తడిగుడ్డ పెట్టేటప్పుడు కొంచెం చిటికెడు ఈ పొడిని నీళ్ళల్లో వేసి తడిగుడ్డ పెడితే కనుక మనకు కర్పూరం అనేది ఘాటు వాసనతో చాలా బాగుంటుందండి. అలాగే పసుపుతో క్లీన్ చేస్తే కనుక మనకు నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అలాగే మనకు ముఖ్యంగా కిచెన్లోన బొద్దింకలు ఈగలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మనకు నైట్ టైంలో కూడా బొద్దింకలు అనేవి అస్సలు మనకు కౌంటర్ టాప్ పైన అలాగే గ్యాస్ స్టవ్ పైన అస్సలు కనిపించకుండా మూతి పెట్టకుండా ఉంటాయండి. ఇలా మనం వంట పూర్తయిన తర్వాత నైట్ టైంలో ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మనకు బొద్దింకలు ఈగలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. మనకు స్టవ్ అనేది నీట్గా కూడా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ టిప్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.